కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కాలయాపన చేస్తుందని మాజీ speaker BRS MLA Pocharam Srinivasa Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ భవన్లో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ నెల రోజులు పరిపాలనను గాలికొదిలేశారని మండిపడ్డారు. సమీక్షల పేరుతో సమయం వృధా చేశారని పోచారం ఆరోపించారు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు బంధు, కేసీఆర్ కిట్, కళ్యాణలక్ష్మి పథకాలను రద్దు చేశారని ధ్వజమెత్తారు. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను గౌరవించాలని పోచారం శ్రీనివాసరెడ్డి సూచించారు.
తీవ్రమైనటువంటి ఈ నెల మాసంలో పరిపాలన గాలికి వదిలేశారు. సమీక్షల పేరుతోటి సమయాన్ని వృధా చేస్తున్నారు. ఇతరుల మీద నింద వేస్తున్నారు. విలువైనటువంటి సమయాన్ని హైదరాబాద్కు ఢిల్లీ పర్యటనకే వెచ్చిస్తూ ఉన్నారు. అంటే తెలంగాణ వ్యాప్తంగా ప్రజలకు ఏ హామీలు అయితే ఇచ్చారో దాన్ని నిలబెట్టుకోకుండా తీవ్రమైనటువంటి కాలయాపన చేస్తూ ఉన్నారు. అది కనబడుతూ ఉంది. కొత్త ప్రభుత్వాలు దేవుడెరుగు, కొత్త పథకాలు, ఉన్న పథకాలు రద్దు చేస్తూ ఉన్నారు. రైతు బంధు దిక్కులేదు ఇప్పటికీ, కేసీఆర్ కిట్టు బంధు, కేసీఆర్ న్యూట్రిషన్ కిట్టు బంధు, కళ్యాణ లక్ష్మికి ఇప్పటికి మాట లేదు. ఈ విధంగా అనేక కార్యక్రమాలను రద్దుపరుస్తూ ఉన్నారు. ఎస్డిఎఫ్ నిధులు, కాన్స్టిట్యూన్సీ డెవలప్మెంట్ ప్రోగ్రాం నిధులు.